అతనంటే నాకు పిచ్చి, పెళ్లి కాకుంటే ఆ హీరోతోనే డేటింగ్ చేస్తా ఓపెన్గా చెప్పిన అనసూయ. అనసూయ అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ పేరు తెలియని ప్రేక్షకులుండరు. బుల్లితెర నుంచి వెండితెర వరకు తన అందంతో ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకుంది ఈ చిన్నది. న్యూస్ రీడర్గా కెరియర్ ప్రారంభించి ఆ తర్వాత యాంకర్గా మారింది ఈ అమ్మడు. అనసూయ భరద్వాజు ఈ పేరు రెగ్యులర్గా వార్తల్లో వినిపిస్తూనే ఉంటుంది. ఈ అందాల భామకు ఉన్న క్రేజ్ గురించి, ఫ్యాన్ ఫాలోయింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. స్టార్ హీరోయిన్స్కు ఏమాత్రం తగ్గకుండా ఈ ముద్దుగుమ్మకు ఫ్యాన్ బేస్ ఉంది. యాంకర్గా మంచి క్రేజ్ తెచ్చుకున్న అనసూయ ఆ తర్వాత సినిమాల్లో నటిస్తూ ఆకట్టుకుంది. జబర్దస్త్ ద్వారా అనసూయ బాగా పాపులర్ అయింది. ఈ కామెడీ షోలో తన యాంకరింగ్తో పాటు అందాలతోనూ ఆకట్టుకుంది ఈ చిన్నది. ఇక సినిమాల్లోనూ కీలక పాత్రలు నటించి మెప్పించింది ఈ బ్యూటీ. అలాగే పలు టీవీ షోలలోనూ బిజీగా ఉంది అనసూయ. ఇక సోషల్ మీడియాలోనూ అనసూయ చాలా యాక్టివ్గా ఉంటుంది. తన గ్లామరస్ ఫోటోలతో పాటు తనపై ట్రోల్స్ చేసే వారికి కౌంటర్లు ఇస్తూ ఉంటుంది. గతంలో అనసూయ చేసిన కామెంట్స్ ఇప్పుడు మరోసారి వైరల్గా మారింది. అనసూయ ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ తన అభిమానుల హీరో గురించి మాట్లాడింది. అలాగే తన రిలేషన్షిప్ గురించి కూడా చెప్పింది. తన జీవితంలో ప్రేమ గురించి మాట్లాడుతూ తన లైఫ్లో ఒకే ఒక బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు, అతన్నే పెళ్లి చేసుకున్నా అని తెలిపింది అనసూయ. ఒకవేళ పెళ్లి కాకుండా ఉంటే ఏ హీరోతో డేటింగ్ చేస్తారు అని అడగగానే ఏ మాత్రం తడబడకుండా రామ్ చరణ్ అని పేరు చెప్పేసింది. తనకు చరణ్ అంటే చాలా ఇష్టమని, ఒకవేళ పెళ్లి కాకుండా ఉంటే చరణ్తో డేటింగ్ చేస్తా అని అనసూయ చెప్పారు. రామ్ చరణ్ నటించిన రంగస్థలం సినిమాలో అనసూయ రంగమ్మత్తగా నటించి మెప్పించింది. ఇక ఇప్పుడు చరణ్ గురించి అనసూయ చేసిన కామెంట్స్ ఇప్పుడు మరోసారి వైరల్గా మారాయి.